రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ పోటీలు పిఠాపురంలో అట్టహాసంగా జరిగాయి. ఇక అయోధ్యకు దగ్గరలో ఉన్న గోండాలోని జరగనున్న నేషనల్ మీట్ కు ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ పోటీల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి క్రీడాకారులను ఎంపిక చేశారు. జిల్లా అధ్యక్షులు గుబ్బల ఏలిషా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యొక్క పోటీలకు పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇక పోటీలో విజేతలకు ఎమ్మెల్యే దొరబాబు మెడల్స్, సర్టిఫికెట్లను అందజేశారు. అలాగే పిఠాపురం రాజీవ్ గాంధీ హై స్కూల్ ఆవరణంలో నూతనంగా ఏర్పాటు చేసిన బాస్కెట్బాల్ గ్రౌండ్లో మొట్టమొదటిసారిగా ఈ పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరమన్నారు. ఇక పిఠాపురం ప్రజలకి బాస్కెట్ బాల్, వాలీబాల్ తో పాటు రెజ్లింగ్ పోటీలు కూడా పరిచయం చేస్తున్న గుబ్బల అలీషా వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా బాస్కెట్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి బొజ్జా మాణిక్యాలరావు, జిల్లా పీఈటీ సంఘం అధ్యక్షులు Raviraj, Pithapuram municipal vice chairman Kothapalli Veera Venkata తదితరులు పాల్గొన్నారు.
చక్కటి బాస్కెట్ బాల్ గ్రౌండ్లు రెండు ఏర్పాటు చేసి సుమారుగా డెబ్బై లక్షల రూపాయలతో ఈ గ్రౌండ్ని ఇక్కడ ఏర్పాటు చేసిన పెద్దలు దొరబాబు గారు. ముఖ్యంగా బాస్కెట్ బాల్ మీద ఎందుకింత శ్రద్ధ?
చదివాను. సత్యవతి, కె సత్యవతి, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఆకారము మెమంటోతో సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. జి నాగలక్ష్మి నవ్యకుమారి సెకండ్.